Hello,
Sir, good afternoon sir.
good afternoon.
Sir, మీరు ఒకటి మ్, చర్చి ఇంటి పక్కల అని పెట్టినారు కదా సార్, అది మాకు కూడా సేమ్ ప్రాబ్లం ఉంది సార్.
అవును.
చర్చికి ఆనుకునే మాది ఇల్లు ఉంది.
ఓకే.
ఎక్కడ సార్ మీది?
గుంటూరు. మీది ఎక్కడ?
మాది గద్వాల్ సార్.
గద్వాల. ఓకే.
మేము ఎంత చెప్పినా వాళ్ళు పొద్దున్న నాలుగున్నర నుండి లేచి పెడతారు. సొల్యూషన్ దొరుకుతలేదు. మీకేమైనా దొరికిందా సార్?
ఇదే సొల్యూషన్.
ఉమ్, అంతే కదా సార్.
అంతే. మీరు కూడా మైక్ పెట్టేయడమే.
ఆ, పొద్దున రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర అవుతుంది. తెల్లవారుజామున నాలుగున్నర నుండి స్టార్ట్ చేస్తారు.
వాళ్ళు మైక్ పెట్టంగానే మీరు మైక్ పెట్టడమే, వాళ్ళు ఆపితే మీరు ఆపడమే.
ఉమ్. మీకేమన్నా మళ్ళా పోలీసు ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినాయా సార్?
ప్రస్తుతానికైతే ఏం రాలేదు, రాదు కూడా.
ఆ, సార్. రాదు కూడా సార్.
ఎందుకంటే మన మైక్ మీద ఎవరు కంప్లైంట్ ఇవ్వాలి?
ఆ, వాళ్ళు ఇవ్వాలా?
వాళ్ళు ఇవ్వాలి.
వాళ్ళ
వాళ్ళే మైక్ పెట్టినప్పుడు వాళ్ళు ఎట్లా ఇస్తారు కంప్లైంట్?
అవును సార్.
ఇప్పుడు ఒకటి, చర్చి వాళ్ళు మైక్ పెట్టారు, వాళ్ళు అక్కడ స్విచ్ ఆన్ అయ్యంగానే మీరు ఇక్కడ స్విచ్ ఆన్ చేయాలా, వాళ్ళు అక్కడ ఆఫ్ చేయంగానే ఇక్కడ మీరు ఆఫ్ చేయాలా.
సార్. అవును సార్. ఆ, ఆ, సార్.
అంతేగాని వాళ్ళు పెట్టకుండా ఉన్న టైంలో మీరు పెట్టకూడదు.
ఆ,
వాళ్ళు పెట్టినప్పుడే మీరు పెట్టాలా.
అంతే.
అప్పుడు మీ మీద కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఇద్దరికి ఉంటుంది.
ఆ, సార్.
ఒకటి చర్చి వాళ్ళకు ఉంటుంది, రెండు మిగతా ఇళ్ల వాళ్ళకు ఉంటుంది.
ఆ, సార్. ఆ, సార్.
మిగతా ఇళ్ల వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వచ్చినప్పుడు అయితే ఇద్దరు మైకులు ఆన్లో ఉంటాయి, లేదా ఇద్దరు మైకులు ఆఫ్లో ఉంటాయి.
సార్. ఆ, సార్. ఆ, సార్.
వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు పోలీసులు, ఏంటా పెట్టామని.
సార్.
వాళ్ళు పెట్టారండి, మేము కూడా పెట్టాం, మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాం చాలాసార్లు, వాళ్ళు వినలేదు కాబట్టి వాళ్ళు పెట్టారని మేము పెట్టాం, వాళ్ళు ఆపితే మేము కూడా ఆపుతాం, అంతే అయిపోయింది, సింపుల్.
సార్. ఆ,
అదే చర్చి వాడు మీ మీద కంప్లైంట్ ఇవ్వాలంటే ముందు వాడు మైక్ ఆఫ్ చేసుకోవాలిగా.
అవును సార్.
వాడు మైక్ ఆఫ్లో ఉన్నప్పుడు మీరు మైక్ ఆన్లో బెటర్ కదా, కాబట్టి సాల్వ్.
పెట్టాం సార్.
ఇక్కడ ఏంటంటే మెయిన్ పాయింట్, ముందు మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా లేదా అనేది కాన్సెప్ట్.
ఇవ్వలేదు సార్.
ఇవ్వాలి. వాళ్ళు పని చేస్తారు లేదు అనేది మనకు అనవసరం.
ఆ, ఆ, సార్.
పోలీస్ ఎప్పుడు కూడా నాతో చెప్తే నేను చేసేవాడిని కదా అంటాడు.
అవునవును సార్.
కాబట్టి ముందు వాళ్ళకి చెప్పాలి.
ఆ,
అప్పటికీ వినకపోతే మేము మూడు సార్లు అవకాశం ఇచ్చాం.
ఆ, సార్.
ముందు సిఐకి ఫోన్ చేయించాం, అది వన్ హండ్రెడ్కి ఫోన్ చేయించాం, తర్వాత సిఐ కంప్లైంట్ ఇచ్చాం, తర్వాత స్పందనలో పెట్టాం, తర్వాత ఎస్పీకి ఇచ్చాము.
ఆ, సార్.
అయినా కూడా అవలా.
ఆ, సార్.
అప్పుడు మనం బాకా తీసుకొచ్చి పెట్టాం.
ఇప్పుడు ఏమన్నా రిజల్ట్ కానొస్తుందా సార్?
ఇప్పుడే మొన్న ఆదివారం పెట్టాము. ఇంకా వాళ్ళ తర్వాత అయితే సైలెంట్ గానే ఉన్నారు.
ఆ, సార్.
చూడాలి రిజల్ట్ ఎక్కడ వరకు వస్తుంది అనేది. కంపల్సరీ వస్తుంది.
ఆ, సార్.
ఇప్పుడు ఇద్దరు మైకులు పెడితే మధ్యలో ఉన్న జనాలకి ఇబ్బంది కదా.
అవును సార్.
వాళ్ళు ఏమంటారు, ఒక మైకే ఇబ్బంది పడుతున్నాం మీరు కూడా పెట్టారు ఏంది అంటారు.
ఉమ్.
వాళ్ళు ఆపితే ఆపుతామని చెప్పడమే సింపుల్ గా.
అంతే సార్.
కాబట్టి ముందు మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి.
సరే సరే.
హండ్రెడ్కి డైల్ చేయండి ఫస్ట్. తర్వాత కంప్లైంట్ రాసిస్తాము, తీసుకెళ్ళి స్టేషన్లో సిఐ ఉంటారు, ఆయనకి ఇవ్వండి.
సార్.
అది అయిపోతుంది. ఆ తర్వాత వచ్చే సోమవారం స్పందనలో పెట్టండి.
ఆ, సార్.
ఆ తర్వాత జిల్లా ఎస్పీకి ఇవ్వండి నేరుగా. ఆ ఇచ్చిన తాలూకు ఫోటోలు కానీ కాగితాలు కానీ జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకంటే మీరు కంప్లైంట్ ఇచ్చాము రుజువు కోసం.
సార్. అవును సార్.
ఇంకా ఆ తర్వాత బాగా పెట్టడమే
ఆ.
అది.
ఓకే ఓకేలే సార్.
ఓకే, మీ పేరు,
నా పేరు రాజు సార్.
పూర్తి పేరు?
D Raju.
Okay.
Okay.
Right.